నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
డాక్టర్ హరి జవహర్ లాల్, సెక్రటరీ, రెవెన్యూ ఎండోమెంట్స్ వారు ఈరోజు శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దర్శనానికి విచ్చేశారు. సెక్రటరీ ఆలయం నందు జరుగు గోపూజ, సుప్రభాతం, శ్రీ స్వామి అమ్మవారి అభిషేకం మొదలగున సేవల్లో పాల్గొన్నారు. ఆలయ కార్యనిర్వహణాధికారి చైర్మన్ కొట్టె సాయి కుమార్ గారు మరియు అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి చైర్మన్ కొట్టె సాయి కుమార్ గారు తీర్థ ప్రసాదాలు చిత్రపటం.వేద పండితులు ఆశీర్వచనం ఏర్పాటు చేయడమైంది. సదరు కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి ఆలయ చైర్మన్ కొట్టె సాయి ప్రసాద్, ఆలయ AEO Vidyasagar Reddy, protocol AEO Mohan మరియు ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం మరియు APRO రవి, ఆలయ ఇన్స్పెక్టర్ సుదర్శన్ గారు పాల్గొన్నారు.
సర్వే నమసో సత్యామి నమో భవతి జాయమానోం
సరిపోదు.
ఆనందరాజాయ సర్వస్తోమాపి భవతి సర్వస్యాప్తే సర్వస్య తేనాప్నోతి సర్వం జయేశ్వర శివః కళ్యాణం కరుణా.
మామూలుగా అంటే అందరికి లోపల.